నమస్తే.
వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడి వేడి అన్నంలో ఏదన్నా కారకారంగా Rotipachadi చేసుకొని తినాలంటే నాకు చాలా ఇష్టం.
మీకు కూడా ఇష్టమైతే ఈ వీడియోలో నేను చూపిస్తున్నట్టుగా
కొబ్బరి టమాటా Rotipachadi చేసుకొని తినండి, రుచి అద్రిపోతుంది. ఈ Rotipachadi కోసం ముందుగా ఒక 200 గ్రాముల దాకా టమాటాలు తీసుకొని వాటిని 2 సార్లు శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. కట్ చేసుకున్న ముక్కల్ని ఇలా పక్కకు పెట్టేసి ఇప్పుడు ఈ పచ్చడిలో కారం కోసం నేను 100 గ్రాముల దాకా పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. శుభ్రంగా కడిగేసి వీటిని కూడా కట్ చేసి పక్కన ఉంచండి. అలాగే ఒక 50 గ్రాములు పచ్చి కొబ్బరి ముక్క కూడా తీసుకోండి. దాన్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకొని నూనె వేడైన తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకొని వేయించుకోవాలి.
పచ్చిమిర్చి గుప్పెడు
కొంచెం వేగిపోగానే కొత్తిమీర కాడలతో సహా వేసుకొని వేయించుకోవాలి. కొత్తిమీర పచ్చిమిర్చి దోరగా వేయించుకున్న తర్వాత అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఒక 2 నిమిషాలకి ఇవన్నీ మంచిగా ఇలా వేగిపోగానే వీటన్నిటిని మనం తీసి పక్కన ఉంచాలి.
పోతాయి.
మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలన్నిటిని కూడా వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు,
1 టీ స్పూన్ ఉప్పు వేసి దాంతోపాటు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలిపి మూత పెట్టి దీన్ని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్ లో మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాలకు చూడండి టమాటాలు చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ముందుగా మిక్సర్ జార్లోకి పచ్చిమిర్చి, కొత్తిమీర, కొబ్బరి వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కల్ని కూడా వేసేసి దాంతో పాటు ఒక 10 వెల్లుల్లిపాయలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి దీన్ని కోర్స్గా ఇలా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక చిన్న సైజు ఉల్లిపాయల్ని ఇలా ముక్కలు చేసి వేసుకొని జస్ట్ ఒక్కసారి ఇలా తిప్పి తీసేయండి. అంతే, మన Rotipachadi రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఈ పచ్చడి కోసం తాలింపు పెట్టుకుందాం. 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని అందులోకి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఒక 3-4 ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఒక చిటికెడు ఇంగువ వేసి తాలింపు వేగిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడిని అంతా కూడా తాలింపులో వేసి ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే కొబ్బరి టమాటా Rotipachadi తయారైపోతుంది. వేడి వేడి అన్నంతో ఈ పచ్చడి వేసుకొని తిన్నామంటే ఆహా అద్దరిపోతుంది. ఈ రోటి పచ్చడిని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.